Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one four one. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా ముందు ఉన్న ఈ పూల చెట్టును తాకు బిడ్డా, పట్టిందల్లా బంగారం అవుతుంది, అష్టైశ్వర్యాలు నీ సొంతమవుతాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, నీకు అధిక మొత్తంలో ధనప్రాప్తి కలగబోతుంది. అవును బిడ్డ, ఇది నిజమే. నువ్వు ఈ వింటున్న మాట వాస్తవమే. ఈ సాయి మాటలను ఒక్కసారి తనివి తీర ఆలకించు. అందులో ఉన్న పరమార్థం ఖచ్చితంగా తెలుసుకో బిడ్డ. గత కొద్ది రోజుల నుంచి నువ్వు పడుతున్న బాధంతా కూడా ఈ రోజుతో తొలగిపోతుంది. నీ మనసు ప్రశాంతంగా మారబోతుంది. నువ్వు చాలా ఎక్కువగా ఆందోళన చెందుతున్నావు, ఎక్కువగా బెంగగా ఉంటున్నావు కదా. ఇప్పుడు నీ నుంచి ఆ చింతలన్నీ కూడా తొలగిపోతున్నాయి బిడ్డా. నన్ను నమ్మిన వారికి ఎప్పుడు కూడా అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటానా? కొంచెం ఆలస్యంగానైనా సరే నువ్వు కోరుకున్నది నీకు తప్పకుండా అందిస్తాను. కష్టమనేది శాశ్వతం కాదనే విషయం నీకు తెలియపరుస్తాను. అందుకు నీ జీవితంలో జరగబోయే సాక్ష్యంగా మారుతుంది బిడ్డా. ఇకపై నీ కుటుంబంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు జరిగిన దానితో నీకు సంతోషకరమైన రోజులు మొదలవుతున్నాయి. ఇక నుంచి నువ్వు అన్నీ కూడా శుభకరమైనటువంటి రోజులే. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏది కూడా వెనక్కి తిరిగి రాదు బిడ్డా. కానీ ఈ రోజు నువ్వు కావాలి అనుకుంటున్నది మాత్రం తప్పకుండా నీ చేతికి వస్తుంది. ఇకపై నువ్వు ఏదైతే దూరమైందో అవన్నీ కూడా నీకు తిరిగి తప్పకుండా నీ దరికి చేరుతాయమ్మా. అది ధనం కావచ్చు, ఆప్యాయతలు కావచ్చు, ప్రేమలు కావచ్చు, నీ కుటుంబంలో మంచి బంధం అవ్వచ్చు. నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా మారే సమయం రాబోతుంది బిడ్డా.
అది కూడా ఈ రోజుతోనే మొదలవుతుంది. నువ్వు చేస్తున్న పనిలో గొప్ప ఉన్నత స్థితి కలిగి నీకు ఆదాయం చాలా గొప్పగా మారబోతుంది. నువ్వు వేసుకున్న ప్రణాళికలన్నీ కూడా చక్కగా అమలు కాబోతున్నాయి. భవిష్యత్ కోసం నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు నీకు విజయాన్ని కలిగించేలా చేయబోతున్నాయి బిడ్డ. ఆ తర్వాత నీకు కుటుంబంలో అలాగే సమాజంలో కూడా మంచి గౌరవాన్ని పొందబోతున్నావు. కొన్నిసార్లు నీపై నాకు కొంచెం ఆగ్రహంగా ఉంది. ఎందుకంటే అందరినీ గుడ్డిగా నమ్మేస్తావు. మంచివారు ఎలా ఉంటారో అలాగే ఈ సమాజంలో చెడ్డవారు కూడా అలాగే ఉంటారనేది జీవిత సత్యం బిడ్డ. కాబట్టి అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండు. ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నావంటే నిన్ను ఎలాగైనా సరే అణిచివేసి వాళ్ళ గొప్ప స్థాయికి వెళ్ళాలని చూస్తారు బిడ్డ. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. నువ్వు పడినటువంటి ఇబ్బందులు నీ పరిస్థితి వల్ల నీకు ఆ స్వభావం సహజంగానే వచ్చింది. నువ్వు ఇలా అనుకుంటూ ఉంటావు, అందరూ మంచివారే, నా వారే అని అనుకుంటూ ఉంటావు. కానీ బిడ్డ, నీ ప్రతి కోరిక నువ్వు మనసులోనే దాచుకుంటూ నీ మనసును కూడా ఆధీనంలో ఉంచుకుంటూ ఉన్నటువంటి సామర్థ్యం ఉన్న వ్యక్తివి బిడ్డ నువ్వు. జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటావు. నువ్వు అనుకున్నటువంటి స్థాయికి ఎదిగే వరకు నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా అదుపులో ఉంచాలని నీకోసం నువ్వు ఏ క్షణం ఎప్పుడు కూడా ఏ రోజు కూడా ఆలోచించకుండా ప్రతి ప్రయత్నాన్ని ఎంతో బాధ్యతగా అలాగే ఇష్టంగా చేస్తూ ఉన్నావు బిడ్డ. అలాగే ఆ ప్రయత్నంలో విజయాన్ని కూడా సాధించావు. ఇక నువ్వు సాధించవలసింది నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడం. దానికోసం నువ్వు ప్రయత్నాలు ఎన్ని చేస్తూ ఉన్నా, ఎన్ని రోజుల నుంచి నువ్వు శ్రమిస్తూ ఉంటున్నావు, ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రయోజనాలు కల్పించడం లేదని దిగులు చెందుతూ ఉన్నావు బిడ్డ. కానీ ఇక నుంచి చెప్తున్నాను, నీకు ఆర్థిక పరంగా ఉండే సమస్యలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. అన్ని విజయాలే లభిస్తాయి బిడ్డ. నువ్వు ఎలాగైతే జీవించాలని ఎన్నెన్ని కలలు కన్నావో వాటి కోసం, నీ కుటుంబం కోసం ఎన్ని రోజులు ఎన్ని రాత్రులు నువ్వు నిద్రపోకుండా అహర్నిశలు కష్టపడ్డావో నీ సాయికి తెలుసు బిడ్డా. నీ జీవితంలో ఏవైతే నువ్వు వదులుకున్నావో అవన్నీ కూడా తప్పకుండా పొందుతావు. నీలో ఉన్న మంచి గొప్ప లక్షణం ఏమిటంటే నీ కళ్ళకు నచ్చినటువంటి ప్రతి వస్తువును కూడా నువ్వు కావాలని కోరుకోవు బిడ్డా. అది నీకు ఎంతవరకు అవసరమో, నీ కుటుంబానికి అది అంతవరకు లాభం అనేది దాని గురించి ఆలోచించి మాత్రం నీ మనసును అదుపులో ఉంచుకుంటూ స్థిమితంగా నిర్మలంగా నువ్వు ఉండగలుగుతున్నావంటే నిజంగా నీకు అభినందనలు బిడ్డ. అయితే మానవ జన్మ ఎత్తిన తర్వాత మనిషికి ఉన్నటువంటి కోరికలు సహజంగా పుడతాయి. అలాగే ఆ కోరికలు నెరవేరినప్పుడు మనసుకు సహజంగానే బాధ ఉంటుంది. ఎంత కాదనుకున్నా నీకు కూడా బాధ ఉంటుంది కదా. అయ్యో, నేను అనుకున్న కోరిక నెరవేరలేదే, నా కుటుంబానికి నేనేదైనా ఇద్దామనుకుంటే అది అస్సలు నెరవేరడం లేదే, నా ప్రతి ప్రయత్నం కూడా విఫలమవడం వల్ల నేనసలు మంచి జీవితాన్ని ఇవ్వగలనా, నా బిడ్డలకైనా సరే మంచి జీవితాన్ని నిన్ను అందివ్వగలనా అని అనుకుంటూ నీలో నువ్వు ఎన్నోసార్లు కుమిలిపోయావు. అవన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను బిడ్డ. కానీ నువ్వస్సలు బాధపడాల్సిన అవసరమే లేదు. నీకు ఆర్థికంగా అన్నీ సమకూరేలాగా ఈ సాయి నీకు అనుగ్రహం ఇవ్వబోతున్నాడు. ఒక వరాన్ని నేను ఇస్తున్నానమ్మా. నీ కుటుంబానికి కావలసిన అన్ని సంతోషాలు కూడా కనుక్కొని వారితో సంతోషంగా ఉండేందుకు నువ్వు ఒక్కసారి కాస్త సమయాన్ని కేటాయించు బిడ్డా. నువ్వు ఊహించిన విధంగా ఒక గొప్ప లాభం నిన్ను వరించబోతుంది. కాబట్టి ఇక నుంచి నువ్వు సంతోషంగా నీ కుటుంబంతో జీవించు. అదేవిధంగా మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఎక్కువగా శ్రమించిన అవసరం లేదు బిడ్డా. మితంగా శ్రమించి వచ్చిన దాంట్లో పూర్తిగా సంతోషంగా ఉండు. అలాగే సమయానికి ఆహారం, శరీరానికి నిద్ర అందిస్తూ ఉండు. పనిలోనే ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ నిరంతరం ఆలోచనలతోనే సతమతమవుతూ అశ్రద్ధగా ఉండవద్దు. ఎందుకంటే ఇది ప్రకృతి నియమం బిడ్డ. ఎటువంటి నియమాలను పాటిస్తే అందరికీ కూడా మంచిది. కాబట్టి గోరంత పనిచేసి కొండంత ఫలితం ఆశిస్తే లేనిపోని దుఃఖాలు చుట్టుముడతాయి బిడ్డ. కానీ నువ్వు మాత్రం ఎక్కువగానే కష్టపడుతూ ఉన్నావు. అందుకు ఈరోజు నీకు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం లభించబోతుంది. ఇక ముందు ముందు రోజుల్లో గొప్ప జీవన ఆధారంగా మారబోతుంది బిడ్డ. నీకు మించినటువంటి ఈ శక్తి విశ్వంలో మరొకటి ఏది ఉండదని మనసులో పదే పదే అనుకుంటూ ఉండు బిడ్డ. అప్పుడే నీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే ఇష్టంగా స్వీకరిస్తావు. కష్ట సమయాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేవారే జీవితంలో తప్పకుండా గెలుపుబాట పడతారు బిడ్డ. కాబట్టి నువ్వు నీకు ఈ వచ్చేటటువంటి ఆపదలను చూసి భయపడవద్దు. భయపడితే అవి ఇంకా ఇంకా భారంగా మారిపోతాయి. అలాగే నీ చుట్టూ ఉన్న వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మాత్రం మర్చిపోవద్దు బిడ్డ. నీ భారమంతా కూడా ఈ సాయిపై వేసి నాపై నమ్మకాన్ని పూర్తి నమ్మకంతో భక్తి కలిగి ఈ సాయి మాటలను ఆలకించినందుకు చాలా సంతోషం బిడ్డ. నా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి అని మన బాబాగారైతే పూలవనాన్ని తాకిన వారందరికీ కూడా ఈరోజు అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.